గారు వస్తే సెల్యూట్ చేయకుండా ఎర్రి మొక్కలు వేసుకొని చూస్తారేంట్రా?
నువ్వు ట్రాన్స్ఫర్ అవ్వలేదా?
బొర్రులో ఉన్న ఎలుకను బయటికి నొక్కరావాలంటే ఏం చేస్తాం?
ఉల్లిగడ్డేస్తాం.
మీకు కూడా ట్రాన్స్ఫర్ అని ఉల్లిగడ్డ వేసాను, మీరు బొర్రులో ఎలుకల్లా బయటకు వచ్చారు.
పోలీసు వాడు చీటింగ్ చేసావా?
కరెక్ట్ గా డ్యూటీ చేయటం నేను కార్పొరేట్ స్కూల్లో చదువుకున్నాను ఏంట్రా? Boston school.
Roy!
సినిమాల ప్రభావం జనాల మీద ఎంత ఉందో తెలదు కానీ పంచి డైలాగుల ప్రభావం గట్టిగా ఉంది.
యాక్షన్ ఇంకా గట్టిగా ఉంటుంది.
మెక్కి బలిసిన కోడి చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట. కోడు పులులు సింహాలు ఏనుగులు ఎలకలతో ఎదవ కంపారిజన్స్ ఎలపరం వచ్చేస్తుంది. అయినా నువ్వు డైలాగ్ వేస్తే కౌంటర్ వేయటానికి నేను రైటర్ కాదు ఫైటర్ని. అయ్యి బాబు, నాకు సినిమా డైలాగులు వచ్చేస్తానేంటి?
ఇంకా డైలాగ్.
జాంకాయ మొక్కల మీద మూతెట్టే డస్ట్ పడు.
సార్ వాచ్ తీశారంటే మ్యాచ్ మొదలైనట్టే.
ఏ నువ్వేసావు. మీరేంట్రా వద్దాం వద్దాన్నట్టు చూస్తున్నారు? పోతుల్లా మేపుతున్నాడు ఆడు, రాకపోతే ఫీల్ అవుతాడు. వచ్చేయండి. గారు వచ్చింది సంపంగి కోసం, ఫిరంగి కోసం, బొచ్చ కోసం, భోషానం కోసం కాదంట, నీకోసమే వెయిటింగ్ అంట. నీ చిల్లర బిజినెస్ సీజ్ చేయటమే కాదు, రేపొచ్చి నీ డ్రీమ్ ప్రాజెక్ట్.